Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు ఇన్స్టెంట్ మెహందీ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లోకి మనం ఏ టీ పొడి అయినా, మన ఇంట్లో ఏ టీ పొడి వాడితే ఆ టీ పొడిని వన్ స్పూన్ యాడ్, అదే స్పూన్ తోటి టూ స్పూన్స్ షుగర్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక అడుగున వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక చిన్న ప్రమిదని, ఆ ప్రమిదని అందులో పెట్టి మనం ఈ మిక్స్ చేసుకుని పెట్టుకున్న పంచదార టీ పొడిని ఆ ప్రమిద మీద పడకుండా చుట్టూతా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెను కూడా ఆ ప్రమిద మీద మనం పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము ఆవిరి పోకుండా ఉండటం కోసం ఒక చెట్టులో నీళ్లు పోసుకొని దాన్ని పైన పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా పొగలు వస్తున్నప్పుడు మనకి లోపల లిక్విడ్ అనేది రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా చూస్తున్నారు కదా, మనం ఈ విధంగా లిక్విడ్ అనేది రెడీ అవుతుంది. ఇంకొంచెం సేపు ఉన్నట్లయితే ఇంకొంచెం లిక్విడ్ అయినా వచ్చేస్తుంది అనమాట. నేను కొంచెం సరిపోతుందని చెప్పని తీసేసాను. ఇప్పుడు ఇది వేడిగా ఉన్నప్పుడు ఆ ప్రమిదను తీసి పక్కన పెట్టేసుకొని ఆ లోపల ఉన్న మొత్తం మాడిపోయింది కదా, అది మనం వేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా స్పూన్ తనేస్తే ఈజీగా వచ్చేస్తుంది. లేదు అని అంటే మనం పెట్టిన ఆ నీళ్లు అందులో పోసేసి నానబెట్టామనంటే మనకి ఇంకా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇదిగో ఇదైతే మనకి వన్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇదైతే మనకి రెండు చేతులకి సరిపోతుంది అనమాట. ఈ విధంగా గోపురము ఎర్ర కుంకుమని తీసుకున్నాను నేను. ఈ ఎర్ర కుంకుమని అందులోకి మనకి ఆ లిక్విడ్లో ఎంత సరిపోతే అంతవరకు ఈ విధంగా మనం కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాని మరీ జారుగా ఉండకుండా ఉండేటట్లు చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటే మనకి కన్సిస్టెన్సీ అనేది మనకి సరిపోతుంది. మనం చక్కగా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఒక సింపుల్ డిజైన్ ఈ విధంగా చేతి మీద ముందుగానే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మనం ఇయర్ బడ్ తోటి ఈ విధంగా మనం సింపుల్గా పెట్టేసుకోవచ్చు. మనకి ఇది ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే మనకి చక్కగా ఉంటుందన్నమాట. ఇది మనం పెట్టుకోవటం అయిపోయిన తర్వాత మనకి ఈ శారీస్కి, డ్రెస్సులకి ఏమి కలర్ అయితే ఏమి అంటదన్నమాట. చాలా సింపుల్గా పెట్టేసేసుకోవచ్చు. ఈ విధంగా చీపురు పుల్లతో కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చీపురు పుల్లతో కూడా పెట్టేసుకొని మనకు నచ్చిన డిజైన్ ఎలా కావాలి అని అంటే ఆ విధంగా మనం ఈ విధంగా డిజైన్ చేసేసుకోవచ్చు.
కానీ ఇది మనకి ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది కదా. మనము ఇంకా అంటే కొంతమంది పనులు చేయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే వన్ ఆర్ టూ డేస్ కూడా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఫింగర్స్కి ఈ విధంగా పెట్టేసుకున్నాను. చూస్తున్నారా ఎలా ఉంది? చూస్తున్నారు కదా, నేను ఫ్రంట్ బ్యాక్ ఫింగర్స్ పెట్టేసుకున్నాను. మనం ఒక పక్క పెడుతూ ఉంటేనే ఒక పక్క ఆరిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత వాటర్ తీసుకొని ముందుగా ఈ విధంగా వాష్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నదంతా కలర్ మొత్తం పోయి మనకి మంచి రెడ్ కలర్ అయితే పండిపోతుంది. మనకి ఇది అసలు శారీస్ కానీ డ్రెస్సులు కానీ అసలు కలర్ అయితే అస్సలు అంటదన్నమాట. మనం తీసుకున్న కుంకుమతోనే ఆ రెడ్ అనేది వచ్చేస్తుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో పెట్టేసుకోవచ్చు ఇది అనేది. అవును ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.